హై వ్యూవర్స్, ఈరోజు లోకేష్ని మన బొత్స సత్యనారాయణ ఏ రేంజ్లో హైలైట్ చేస్తున్నాడంటే, పాపం ఆయనేమో జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఏదో బాధ్యత అప్పచెప్పాడు, అది నెరవేరుస్తున్నాడు అన్నట్టుగా సాక్షిలో రాస్తున్నారు. మీరు క్రాస్ చెక్ చేయండి, బొత్స సత్యనారాయణ ఇక్కడ చేస్తుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఏవైతే చెప్పాడో అవే అంశాలు లేవనెత్తుతున్నాడు. ఆయన లేవనెత్తుతున్న ప్రతి అంశానికి నారా లోకేష్ ఇస్తున్న సమాధానం ఎలా ఉంది అంటే, అబ్బా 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 అబ్బా, ఏమి పరిజ్ఞానం అబ్బా, ఏమి టాలెంట్ అబ్బా, నారా లోకేష్ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎమ్మా, లేక ఒక నార్మల్ మంత్రి అన్న ఫీలింగ్ ఉంది కొంతమందికి అయితే. అన్ని అంశాల మీద అవగాహన. గతంలో ఈయన IT and Panchayati Raj శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నారా లోకేష్ తాను మంత్రి అయిన 6 నెలల్లోనే మొత్తం ఒక డాష్బోర్డ్ రెడీ చేసి, డాష్బోర్డ్ is nothing but ఒక వెబ్సైట్ అనుకుందాం. ఓకే, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ తీసుకుందాం. ఓకే, ఆ వెబ్సైట్లోకి వెళ్ళాం. అందులో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ స్కూళ్ళు ఎన్ని ఉన్నాయి, ఇందులో ప్రైమరీ స్కూళ్ళు ఎన్ని, అండ్ ఉన్నత పాఠశాలలు ఎన్ని, ప్రాథమిక ఉన్నత పాఠశాలలు ఎన్ని, ఇందులో జిల్లా పరిషత్ ఎన్ని, మండల పరిషత్ ఎన్ని, తర్వాత స్టేట్కి సంబంధించి కావచ్చు, మున్సిపల్ సంబంధించి అవి ఎన్ని, ఎయిడెడ్ ఎన్ని, అన్ఎయిడెడ్ ఎన్ని, తర్వాత ఇందులో సింగిల్ టీచర్ ఉన్నటువంటి స్కూల్స్ ఎన్ని, అండ్ ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎక్కడెక్కడ ఫ్యాకల్టీ ఎంతమంది ఉన్నారు, టీచర్లు ఏ సబ్జెక్ట్ ఎంతమంది టీచ్ చేస్తున్నారు ఏంటి, ఇలా మొత్తం డీటెయిల్స్ ఉండాలి. అవునా? ఈరోజు విద్యాశాఖకు సంబంధించి బొత్స సత్యనారాయణ బాబోయ్ ఆయన విద్యాశాఖ మంత్రిగా చేశాడా, అందుకే నన్ను శాసనమండలిలో చెప్తున్నాడు. నిజమైన బాబు, నాకు అసలు గుర్తు రావలేదు, ఇదేంటి ఈయనేంటి ఈ టాపిక్ తీసుకున్నాడు అనుకున్నా. బొత్స సత్యనారాయణ విద్యాశాఖ మంత్రిగా చేశాడు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏదో షఫ్లింగ్ ఏంటో, అటు ఇటు మార్చడం ఏంటో ఏదో చేసి పడేశాడు. మీరు పేరుకే మంత్రులే ఉండండి, మిగతా చేసే మొత్తం ఐఏఎస్లే, వాళ్ళ కదిలించలే అన్నట్టు చేశాడు. సరే, విషయం ఏంటి ఇప్పుడు 12 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలు మానేశారు. ఇది నారా లోకేష్ చెప్పారు. దానికి బొత్స ఏమన్నాడు, అలా ఎలా వీలైద్ది, అసలు అలా ఎలా జరిగిద్ది, మీ దగ్గర డేటా ఏంటన్నాడు. సరే, నీ దగ్గర డేటా తీయ్యా అన్నాడు. ఆ దగ్గర డేటా లేదు. 5 ఏళ్ళు Jagan పరిపాలనలో ప్రాపర్గా ఒక డాష్ బోర్డ్ ఏర్పాటు చేయాలి. నేను చెప్పినట్టుగా ఇదిగో ఏ స్కూల్స్ ఎన్ని అని, పిల్లలు ఎంతమంది, టీచర్లు ఎంతమంది, సరే డాష్ బోర్డు లేదు. ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో లేదు, టీచర్ల బదిలీ సంబంధించి లేదు. అసలు అడ్డదిడ్డమైనటువంటి పరిపాలన, తిక్కలోడు తినడానికి వెళ్తే ఎక్కదెక్క జరిపింది అన్నట్టు, పిచ్చిగా పనుడు పందిరేస్తే పిచ్చుకొచ్చి పడేసినాయి అన్నట్టు. ఈరోజు నారా లోకేష్ ఆ డిపార్ట్మెంట్ సంబంధించి చెక్ చేస్తుంటే అంత లోపభూయిష్టంగా ఉంది. ఈరోజు ఆయన బయట పెట్టాడు కదా నారా లోకేష్, ఈయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేసిందని చెప్తున్నాడు. ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు, హ్యూమన్ రిసోర్స్ మానవ వనరుల శాఖ మంత్రి, ఇప్పుడు ఏం చేస్తున్నా మొత్తం చెప్తూ దాదాపు 12,670 స్కూళ్ళకి ఇప్పటికీ ఒక మాస్టరే ఉన్నాడు, ఒక టీచరే.
తర్వాత వీళ్ళు 3, 4, 5 తరగతులను హై స్కూల్లో గెలుపున్నారు, అక్కడ సరైనటువంటి ఫ్యాకల్టీ లేరు. ఇలా జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన తప్పులన్నీ కూడా బొత్స సత్యనారాయణ లోకేష్ చేత బయట పెట్టిస్తూ ఉన్నాడు. స్కూల్స్ని ఏ రకంగా అధ్వానంగా మార్చింది, మధ్యాహ్న భోజనానికి సంబంధించి సరిగా ఫండ్స్ ఇవ్వకుండా చేసింది, స్కాలర్షిప్లు డబ్బులు ఇవ్వకుండా, వసతి దీవెన డబ్బులు ఇవ్వకుండా, ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు ఇవ్వకుండా ఎలా ఆపింది మొత్తం. ఇంకోటి ఈరోజు నారా లోకేష్ బయటపెడుతున్న విధానం చూస్తుంటే ఇక జగన్మోహన్ రెడ్డి జీవితంలో తలెత్తుకోలేడు, ఇక జగన్మోహన్ రెడ్డి అసలు అసెంబ్లీకి రాలేడు, వచ్చిన సమాధానం చెప్పలేడు, అండ్ రేపు జనాల్లోకి వెళ్ళలేడు. ఒకవేళ వెళ్ళినా ఈరోజు చనిపోతే ఆడకెళ్ళి పరామర్శ పేరుతో ర్యాలీలు చేయాలి, చిరునవ్వులు చిందించాలి. నేను మన చూసి షాకేనే బాబు. అసలు వైవి సుబ్బారెడ్డి వాళ్ళ అమ్మగారు చనిపోయారు పాపం వృద్ధాప్యంలో. ఆడకు వెళ్ళగానే జనాలు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసా, తండుపు దండాలు జనాలు అసలు. వాళ్ళకి నవ్వుతూ షేక్ హ్యాండ్లు, దండాలు, ఇవి లోపలికి వెళ్ళి మరొక ఎక్స్ప్రెషన్. సరే ఇవన్నీ కాదు, ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటి, ఈరోజు నారా లోకేష్ అనబడే వ్యక్తిని, బొత్స సత్యనారాయణ అనబడే వ్యక్తి టాపిక్ ఏదైనా సరే అనర్గళంగా మాట్లాడేట్టు చేస్తున్నాడు. ప్రతి శాఖకు సంబంధించి మొత్తం డేటా నారా లోకేష్ దగ్గర ఉండేలా చేశాడు. అండ్ జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసినటువంటి దరిద్రాలు ఏ విధంగా మొత్తం కూడా బయట పెట్టేలా చేశాడు. అన్నింటికి మించి బొత్స సత్యనారాయణ అనబడే ఒక ఆయుధం లాంటిది ఇప్పుడు నారా లోకేష్ దొరికింది. ఏ రకంగా అటువంటి వాడు ఉండాలా ప్రతిపక్షంలో, అప్పుడే మనం ఎక్కువ వర్క్ చేస్తాం. అటువంటి వాడు ఉండాలి ప్రతిపక్షంలో, అప్పుడే మనం ఎక్కువ డేటా తెచ్చుకుంటాం, ఉన్న విషయం జనాలకు చెప్తాం అన్నట్టుగా ఈరోజు ఉంది. చంద్రబాబు గారు ఇలా ఉండేవాళ్ళు గతంలో, పేరుకైన ముఖ్యమంత్రి అయినా అన్ని డిపార్ట్మెంట్లో గ్రిప్ ఉండేది. ఇప్పుడు నారా లోకేష్ కనిపిస్తున్నారు అట్లా, తండ్రి దగ్గర తనయుడు, అండ్ రాష్ట్రానికి సంబంధించి రానున్న రోజులలో ఒక గొప్ప విజన్ ఉన్నటువంటి వ్యక్తి అన్నట్టు కనిపిస్తున్నాడు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. బొత్సాకి సంబంధించి ప్రశ్న అడగటం ఏమో కానీ నారా లోకేష్ దెబ్బకి వైసీపీకి బొప్పి కడుతుంది. అండ్ జగన్ని చూసి, వైసీపీని చూసి Jagan అభిమానులు వైసీపీ అభిమానులు నవ్వుకుంటున్నారు, పకపకా నవ్వుకుంటున్నారు. ఏ రకంగా సైలెంట్గానే ఉండాలరా బాబు, మీరు ఆ రకం మాట్లాడుతున్నారు, తిరుగు సమాధానం వాళ్ళు ఇస్తుంది చూస్తూ ఉంటే మన లూపోల్స్ మొత్తం బయట పెడుతున్నారు వాళ్ళు, ఇంత వరుసగా మన పరిపాలన ఉందని డౌట్ వస్తున్నారు బాబు అని చెప్పేసి ఈరోజు అంతా మాట్లాడుతూ ఉన్నారు.